వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేను మొన్న నిన్న కూడా అమరావతి గురించి మాట్లాడానండి. అంటే రెండు మూడు సందర్భాలు దానికి, ఒకటి సాక్షి పత్రికలో వచ్చిన వార్తలని దృష్టిలో పెట్టుకుని కూడా మాట్లాడాను, వార్తా కథనాలు. అయితే అందులో ఒక చిన్న క్లిప్ తీసి మన వైసిపి పెయిడ్ ట్రోల్ ఆర్మీ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు నిన్న దాన్ని ప్రచారం చేసుకున్నారు. అందులో ఒక వ్యక్తి దీన్ని Twitter లో పెడితే చూశాను నేను. ఏమిటి అంటే అందులో ఉన్న క్లిప్ ఏమిటంటే, అవును అమరావతిలో రైతుల పొలాలు, దళితుల ఎస్ఐండ్ భూములు తెలుగుదేశం వాళ్ళు కాజేశారు, ప్రభుత్వానికి జనానికి ఏంటి నష్టం అని అన్నానట నేను. <laughs> ఇందులో ఉన్న పాయింట్ ఏమిటంటే, సరే వీళ్ళు పెయిడ్ ట్రోల్స్ కాబట్టి వీళ్ళకి అదే పని కాబట్టి చేస్తారు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒక పెద్ద వీడియోలో ఒక చిన్న ముక్కను తీసి అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ పెట్టి మార్ఫింగ్ చేయటమో లేకపోతే ఎడిటింగ్ చేయటమో చేసి దాన్ని వక్రీకరించడం చాలా తేలికండి. ఇక్కడ అటువంటి ప్రయత్నం చేశారు. ఇందులో ఏంటంటే ఆ ఒక్క వాక్యం రాసి వదిలేశారు, ఇంకేమో ఎక్కువ రాయాల, ఎక్కువ రాస్తే మళ్ళీ నేను బట్టలు ఎప్పదీస్తాను కదా, అంతా ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఏమీ తెలియవు కదా వీళ్ళకి. సో నేను ఏం అన్నాను అని వీళ్ళు ఆరోపిస్తున్నారు, అమరావతిలో రైతుల పొలాలు, దళితుల ఎస్ఐండ్ భూములు తెలుగుదేశం వాళ్ళు కాజేశారు అనేటువంటి ఒక వీడియో బయట అది నాది. ఇది బహుశా మొన్నటిది అనుకుంటాను. నిన్న కూడా మాట్లాడాను యాక్చువల్గా చాలా డీటెయిల్డ్గా అమరావతి గురించి, చూసిన వాళ్ళకి తెలుసు. ప్రభుత్వానికి జనానికి ఏంటి నష్టం, ఏమిటి కాంటెక్స్ట్ ఏమిటి. ఫస్ట్ సాక్షి అనే పత్రికలో అమరావతిలో ప్రభుత్వ భూముల్ని కాజేశారు, కొల్లగట్టు కొల్లగొట్టారు అని చెప్పి రాశారండి. అసలు అమరావతిలో ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయి? ఉన్న ప్రభుత్వ భూములు అటవీ భూములు, వాటిని ఎవరు ముట్టుకోలే ఇంతవరకు. అవి కేంద్ర ప్రభుత్వం యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పర్మిషన్ తీసుకున్నారు. అవి ఇప్పటికే ఉన్నాయి, పదిహేను వేల ఎకరాలు ఎంతో. మనం అమరావతి భూములు అని చెప్పి వీళ్ళు దుష్ప్రచారం చేసింది ఏమిటి? గత ఐదు సంవత్సరాలుగా రైతులు ఇచ్చిన భూములు ఆ ముప్పై నాలుగు వేల ఎకరాలు. ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు ఎవరివి? ప్రభుత్వానివి కావు, అవి రైతులవి, అంటే ప్రైవేటు భూములు అవి. సో ఈ ప్రైవేటు భూముల్ని ప్రభుత్వం తీసుకున్నదండి ఒక అగ్రిమెంట్ తోటి, అది కదా జరిగింది. సో అక్కడ నేను ప్రభుత్వ భూములు కొల్లగొట్టడం అంటే ప్రభుత్వ భూములు ఎక్కడ కొల్లగొట్టారు, ప్రభుత్వ ఖజానాకి ఎక్కడ నష్టం జరిగింది, నష్టం జరిగినప్పుడు కేసు పెట్టాలి కదా. వైఎస్ జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎనభై వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చాడని చెప్పి నేను కాదు, Controller and Auditor General of India వారు ఒక పెద్ద రిపోర్ట్ రాశారు రెండు వేల పన్నెండులో. ఎనభై వేల ఎకరాలండి మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో, ఎకరం కాదు రెండు ఎకరాలు కాదు. తనకిష్టం వచ్చిన వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా అన్ని నియమాలను ఉల్లంఘించి ఎనభై వేల ఎకరాలు ఇచ్చాడని చెప్పి సిఏజీ వాళ్ళు రాశారు. ఆ రిపోర్ట్ ఇప్పటికే ఉన్నది, ఎవరైనా చదువుకోవచ్చు. రెండు వేల పన్నెండులో ప్రత్యేకమైనటువంటి రిపోర్ట్ రాసింది. దాని మీదనే అంతర్జాతీయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అంత పేరు వచ్చింది అవినీతిపరుడిగా. ఈ ఎనభై వేల ఎకరాలు ఎందుకు ఇచ్చాడు? తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి, అది అసలు ఐడియా. సో ఏమైనప్పటికీ ఆ రకంగా జరిగిందా లేదా అనేటువంటి కాంటెక్స్ట్లో ప్రభుత్వ భూములు కాదు అవి, ప్రైవేటు వ్యక్తులు ఇక్కడ ప్రభుత్వానికి ఇచ్చారు. మీ ఆరోపణ ఏంటి? తెలుగుదేశం వాళ్ళు మరొకళ్ళు కాజేశారు అని. నేనేమన్నాను, ఒకవేళ అది నిజం అనుకుంటే ఎక్కడ కాజే కాజేయడానికి అవకాశం ఉంది? ఇందులో ప్రైవేటు వ్యక్తులు ఎవరికో అమ్ముకున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెందిన వాళ్ళకే అనుకుందాం ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్. అమ్ముకుంటే అందులో ప్రభుత్వానికి నష్టం ఏంటి, రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రజలకు నష్టం ఏంటి, రాష్ట్ర ఖజానాకు నష్టం ఏంటి అనే మాట నేను మాట్లాడాను. దాన్ని వక్రీకరించి తెలుగుదేశం వాళ్ళు కాజేశారు భూములు అయితే ఏంటి అని చెప్పి నేను అన్నట్టుగా ఈ ప్రొజెక్ట్ చేయబోతారు, వక్రీకరించబోతారు, ట్విస్ట్ చేయబోతారు వీళ్ళు. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, నాకు వీళ్ళకి తేడా ఏమిటంటే, నేను ఈ విషయం ఎక్కువసార్లు మాట్లాడలేదు. చాలామంది నేను తెలుగుదేశం పార్టీ పెయిడ్ జర్నలిస్ట్ ననో మరొకటనో ఏవో కామెంట్స్ రాస్తూ ఉంటారు, ఈవెన్ యూట్యూబ్లో కూడా. నేను పెద్దగా పట్టించుకోను వాటిని, ఎందుకంటే వీళ్ళు ఎవరికీ ఏమీ తెలియదు కాబట్టి. వీళ్ళు జనరల్ కామెంట్స్ చేయటమే కానీ ఒక ప్రూఫ్ కూడా చూపించలేరు కాబట్టి నేను వాటిని పట్టించుకోను. ఇక్కడ ఈ రాసిన పెట్టినటువంటి వ్యక్తి లేక దీన్ని మళ్ళీ ట్వీట్ చేసినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా పెయిడ్, అది వా వాళ్ళే ఒప్పుకుంటారు. They are all part and parcel of Y C P, which is okay, I have no problem with that యాక్చువల్గా. ఎందుకంటే ఏ పార్టీనైనా అభిమానించడమో లేకపోతే ఆ పార్టీ కోసం డబ్బులు తీసుకుని పనిచేయడం కూడా తప్పేం లేదు. అనేక రకాల ఉద్యోగాల్లో అదొక ఉద్యోగం. సో దాని గురించి పాయింట్ కాదు. పాయింట్ ఏమిటంటే మీరు చెప్పినటువంటి అంశం మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు అనేది, మీ ఇంటిగ్రిటీ ఏమిటి ఆ విషయాన్ని చర్చించడంలో. నేను చెప్పింది నేను చెప్పిన విషయాలు రెండు. ఒకటి, నేను తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నాను అనుకోండి, అయినా కూడా నేను చెప్పిన విషయంలో ఏదైనా అబద్ధం ఉందా లేదా అనేది పాయింట్, అది చూడాలి. నేను చెప్పిన విషయంలో అబద్ధం ఉంటే దాన్ని పాయింట్అవుట్ చేయాలి. నువ్వు తెలుగుదేశం పార్టీ అది ఇది అంటే ఏం ప్రయోజనం లేదు, అది పక్కన పెట్టండి. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయాల్సిన అవసరం లేదు నాకు, ఎందుకంటే నేను ఇండిపెండెంట్గా ఎందుకు పనిచేస్తున్నాను ఇప్పుడు బయటకు వచ్చి ఏ ఛానల్లో పనిచేయకుండా, ఏ న్యూస్ పేపర్లో పనిచేయకుండా ఫ్రీలాన్సర్గా ఎందుకు పనిచేస్తున్నాను? నేను రాసేది దేనికి? హిందుస్థాన్ టైమ్స్కి రాస్తాను నేను ఇంగ్లీష్లో, అది ఫ్రీలాన్సర్గా. బయట ఎక్కడా కూడా నేనేమి చేయడం లేదు ఇప్పుడు, ఏ ఉద్యోగాలు చేయడం లేదు, ఎందుకంటే ఇండిపెండెంట్గా ఉండాలనుకున్నా. ఇండిపెండెంట్గా ఉండేటువంటి అవకాశం నాకుంది ఇప్పుడు. జీవితంలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఉద్యోగం చేయాల్సిన పరిస్థితులు చాలామందికి ఉంటాయి. అదృష్టవశాత్తు నాకు ఆ పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి నేను ఉద్యోగం ఇక చేయదలుచుకోలేదు. చేయకుండా ఏదో పుస్తకాలు రాసుకోవడము, యూట్యూబ్ వీడియోలు చేసుకోవడము, నా అభిప్రాయాలు వ్యక్తం చేయడము ఇట్లాంటివి చేస్తున్నాను. సో ఆ రకంగా fundamentally there is a difference నాకు మీకు. తర్వాత నేను కావాలంటే తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని ఎవరినైనా విమర్శిస్తా, ఎందుకంటే నాకు అటువంటి అడ్డంకులు ఏమీ లేవు, నేను ఎవరి యొక్క ప్రాపకంలో లేను కాబట్టి అదొక తేడా. అంటే వీళ్ళంతా ట్రై చేస్తారు కదా ఆ రకమైన ప్రొజెక్షన్ కోసం, అందుకోసం అని చెప్పి చెప్తున్నా నేను. నాకు truth is more important, fact is more important కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉంటే విమర్శించడానికి నాకేమీ ఏమాత్రం కూడా దానికి ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఇబ్బంది ఎప్పుడు ఉంటుందంటే when you are part and parcel of that or organization or party. నేను అది కాదు. గతంలో చాలా చేశాను, అవన్నీ ఇప్పుడు చెప్పడానికి టైం లేదు. నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నప్పుడు డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో పనిచేసేవాడిని. వీళ్ళందరికీ విషయ పరిజ్ఞానం ఉన్నది కదా. డెక్కన్ క్రానికల్ అనే పత్రిక తీవ్రంగా తీవ్రమైనటువంటి క్రిటిక్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అప్పట్లో. సో ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద అనేక అంశాలు నేను రాశాను గతంలో.
నేను నా పుస్తకంలో కూడా చాలా విషయాలు రాశాను దాని గురించి. అవన్నీ చదువుకున్న వాళ్ళకి తెలుస్తాయి కానీ చదువులేని మూర్ఖులకి అవన్నీ తెలియవు. ఒకటి. రెండవది, ఒకవేళ నేను ఏదైనా పొరపాటుగా ఒక అభిప్రాయం వ్యక్తం చేశాను అనుకోండి, దాన్ని వెంటనే కరెక్ట్ చేసుకోవడానికి నాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను ఫలానా వాళ్ళు ఎప్పుడూ కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అని నేను చెప్పి నేను అనుకోను. నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎక్కువ క్రిటిసైజ్ చేస్తున్నాను, లేక చంద్రబాబు నాయుడు గారి ఆయన గురించి, ఆయన పార్టీ గురించి ఎక్కువ మాట్లాడడం లేదు, లేదా జనసేన గురించి ఎక్కువ క్రిటిసైజ్ చేయడం లేదు, లేకపోతే బీజేపీ గురించి అంత క్రిటిసైజ్ చేయడం లేదు, లేకపోతే సిపిఐ సిపిఐ సిపిఎం గురించి మాట్లాడడం లేదంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడతాం. ఇది కనీసమైనటువంటి బేసిక్ అవగాహన చాలామందికి ఉండదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే అధికారాలు ఉంటాయి, సర్వాధికారాలు ఉంటాయి, అపరిమితమైన అధికారాలు ఉంటాయి. వాళ్ళు ప్రజలకు మంచి అయినా చెడైనా చేయగలరు. తర్వాత ప్రజాస్వామ్యంలో వాళ్ళని ప్రశ్నించేటువంటి హక్కు రాజ్యాంగపరంగా మనకు ఉంటుంది. కాబట్టి కాన్స్టాంట్ విజిలెన్స్ అనేది చేయడం ఒక జర్నలిస్ట్గా నా బాధ్యత. కాబట్టి ఆ విజిలెన్స్ చేసినంత మాత్రాన ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు, అదేవిధంగా వేరే వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడడం లేదు అనేటువంటి మాటలు ఎవరైతే మాట్లాడతారో అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అధికారంలో లేని వాళ్ళు తప్పులు చేసినా ఒప్పులు చేసినా కూడా వాళ్ళ యొక్క బాధ్యత చాలా పరిమితమైనది. అధికారంలో ఉన్న వాళ్ళ యొక్క బాధ్యత అపరిమితమైనది. ఎందుకంటే వాళ్ళ అధికారాలు కూడా అపరిమితం కాబట్టి వాళ్ళు మిమ్మల్ని నన్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు అరెస్ట్ చేయొచ్చు, మన ఆస్తులు కావాలంటే అటాచ్ చేయొచ్చు, అనేక రకాల అక్రమాలకు పాల్పడవచ్చు, ప్రభుత్వ ఆస్తిని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొచ్చు. అవన్నీ కూడా అధికారంలో ఉన్న వాళ్ళకు ఉంటాయి కాబట్టి మనం ప్రశ్నిస్తాం. అది ఒకటి అర్థం చేసుకోవాలి. ఇక యాక్చువల్ విషయానికి వస్తాను. ఇక్కడ ఏమిటి పాయింట్ ఏమిటి? అమరావతిలో అమరావతికి సంబంధించి నాకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది అని నేను చెప్పగలను. ఎందుకు చెప్పగలనంటే నేను ఈ పుస్తకం రాశానండి. దీని పేరు Amaravati Vivadalu Vastavalu. ఈ పుస్తకాన్ని రాసి రిలీజ్ చేశాను నేను. ఈ పుస్తకంలో సమగ్రంగా అమరావతికి సంబంధించిన అనేక అంశాలు ఉన్నాయి. దీంట్లో నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి అనేక ఉల్లంఘనలు, అనేక తప్పుడు పనులు అమరావతికి సంబంధించి వివరంగా రాశా. వాళ్ళు చేసేటువంటి ఆరోపణలన్నీ శుద్ధాబద్ధాలు అని చెప్పి నేను ఎవిడెన్స్తో సహా ప్రూవ్ చేశా ఈ పుస్తకంలో. ఈ పుస్తకం వచ్చి ఇప్పుడు సంవత్సరానికి పైగానే అయిందండి. మరి ఇంతవరకు ఒక్కరంటే ఒక్కరు మొనగాడు ఎవరైనా సరే ఈ పుస్తకంలో నేను రాసిన అంశాలు ఫలానా అంశం తప్పు అని చెప్పి రుజువులతోటి ఇంతవరకు వాళ్ళు ప్రూవ్ చేయలేదు, ఎవరు చేయలేదు. ఒక్కరంటే ఒక్కరన్నా ఏదైనా రాస్తారేమో దీని మీద critical comment, which I welcome actually. క్రిటికల్గా ఎవరైనా దీన్ని దీని మీద ఒక రివ్యూ రాసి ఇదిగో Amaravati Vivadalu Vastavalu అని చెప్పి రాశాడు, ఈ వివాదాలేంటి వాస్తవాలేంటి, ఈ వాస్తవాలని చెప్పి ఈయన రాసినటువంటి అంశాలు కరెక్టా కాదా, ఈయన ఇచ్చినటువంటి ఆధారాలు కరెక్టా కాదా, ఈయన చెప్తున్న మాటలు కరెక్టా కాదా అని చెప్పి ఎవరైనా ఒక క్రిటిక్ చేశారనుకోండి, ఒక విమర్శ చేశారనుకోండి, నేను దానికి రెస్పాండ్ అవుతా, అవడానికి రెడీగా ఉన్నా. ఒకవేళ ఎక్కడన్నా తప్పు చేస్తే నేను చెప్పిన విషయం కనుక తప్పు అయితే ఒప్పుకోవడానికి రెడీగా ఉన్నా. అదేమీ లేకుండా ఈ పనికి మాలిన ట్రోలింగ్ చేసినంత మాత్రాన నేను మాట్లాడిన మాటలు ఎక్కడో ఒక ముక్కను తీసుకొని దాన్ని వేరే విధంగా రాంగ్ఫుల్ ఇంటర్ప్రిటేషన్ చేసినంత మాత్రాన మీరు చెప్పిన మాటలు వాస్తవాలు కాదు, ఇవి వాస్తవాలు. దమ్ముంటే ఇందులో ఉన్న విషయాలు ఏదైనా సరే కరెక్టా కాదా అని చెప్పి చెప్పండి. నేను ఇప్పటికీ చెప్తున్నా, అమరావతిలో ఉన్న భూముల్ని ప్రైవేటు వ్యక్తులవి, ప్రైవేటు వ్యక్తులు గవర్నమెంట్కి ఇచ్చారు. ఆ భూములు గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. అవునా కాదా? రెండు, అంతకుముందు ఈ ప్రైవేటు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రైతులు, వారు గవర్నమెంట్కి ఇచ్చే ముందు కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకున్నారు. ఆ అమ్ముకున్నది కూడా చాలా తక్కువ. వీళ్ళు చెప్పినట్టు భారీ ఎత్తున వేల ఎకరాలు ఐదు వేల కోట్లను రాశాడు సాక్షి. ప్రూవ్ చేయమనండి, ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ రాసిన వ్యక్తి ఎవరైతే నా మీద ఈ ట్రోలింగ్ చేశాడు కదా, ఈ వ్యక్తిని ఛాలెంజ్ చేస్తున్నా, వచ్చి ప్రూవ్ చేయి ఐదు వేల కోట్ల రూపాయల అవకతవకలు జరిగినాయి అని, ఐదు వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగినాయి అని ప్రూవ్ చేయాలి కదా ఎక్కడైనా. అక్కడ నేను ఇందులో నా పుస్తకంలో ఇచ్చానండి అన్ని వివరాలు, ఆ చదువుకునే ఓపిక ఉండాలి ఎవరికైనా. ట్రాన్సాక్షన్స్ రెండు వేల పన్నెండు నుంచి ట్రాన్సాక్షన్స్ ఇచ్చాను అక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో. రెండు వేల పన్నెండు పదమూడు, రెండు వేల పదమూడు పద్నాలుగు, రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరాల్లో ఇన్ని ట్రాన్సాక్షన్స్ అయినాయి అమరావతి క్యాపిటల్ ఏరియాలో. దాన్ని బట్టి మనకి అంతకుముందు కంటే ఒక్కసారిగా పెరిగిపోయినాయా? యాక్చువల్గా పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే క్యాపిటల్గా ప్రకటించిన తర్వాత ఎక్కువ అవుతాయి కదా. కానీ నిజం నిజానికి ఏమిటంటే, వాస్తవం ఏంటంటే యాక్చువల్గా అక్కడేమీ పెద్ద పెరగలేదు. సిగ్నిఫికెంట్ ఇంక్రీజ్ ఇన్ సేల్స్ ఏమి లేదు భూములు అక్కడ. గతంలో ఎట్లా జరిగేవో అమరావతి ప్రాంతంలో రెండు వేల పన్నెండులో ఎట్లా జరిగినాయో, పదమూడులో ఎట్లా జరిగినాయో, పద్నాలుగులో ఎట్లా జరిగినాయో అదేవిధంగా పదిహేనులో కూడా జరిగినాయి అని చెప్పి నేను వివరాలతో సహా ఇచ్చా. ఒకటి. రెండవది, ప్రైవేటు వ్యక్తులు కొంతమంది అమ్ముకోవటాన్ని నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు భూముల్ని? ఒకసారి క్యాపిటల్ వస్తుందని చెప్పి తెలిసిన తర్వాత, దానికి రేట్లు పెరిగిన తర్వాత ఒక ఎకరం రెండు ఎకరాల భూములు ఉన్న వ్యక్తులు అరెకరం, ఎక్కువ అమ్మకాలు అరెకరమే జరిగినాయండి. అరెకరం భూమి అమ్ముకున్నారు, కొంత డబ్బు వస్తుంది, ఆర్థికంగా స్థిరపడతాం, ఆ తర్వాత గవర్నమెంట్కి ఇస్తాం మిగతా భూమిని, అందులో కొంత మనకి ఇస్తారు కాబట్టి వాటా వెయ్యి గజాలు ఎంతో, ఆ తర్వాత లాంగ్ టర్మ్లో అది పిల్లలకు ఉంటుంది అని చెప్పి ఆలోచించి చాలామంది అమ్ముకున్నారు. అందులో ఏంటి పొరపాటు ఏంటి? అందులో జరిగినటువంటి అవినీతి ఏంటి? ఏమైనా ప్రూవ్ చేశారా అవినీతి జరిగిందని మీరు? చివరికి మీరు తిప్పి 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 ఏం చేశారు? ఎస్ఐండ్ భూములు అని చెప్పి కేసు పెట్టారు. మరి యాక్చువల్గా మిగతా ఎస్ఐండ్ భూములు ఎంత అండి? మొత్తం రెండు వేల ఎకరాలు కూడా లేవు. ముప్పై నాలుగు వేల ఎకరాల్లో ఎస్ఐండ్ భూములు ఎంత? రెండు వేల ఎకరాలు కూడా లేవు. మరి మిగతా ముప్పై రెండు వేల ఎకరాల సంగతి ఏంటి? అందులో జరిగిన అవకత అవకతవకలు ఏంటి? ప్రూవ్ చేయండి. కాబట్టి అమరావతి రైతుల పొలాలు, దళితుల ఎస్ఐండ్ భూములకు సంబంధించి వీటన్నిటికి సంబంధించి కూడా దళితులు కొంతమంది అమ్ముకున్నారు, మంచి రేటు వస్తుందని, నిజమే అది. కానీ ఎక్కువ రేటు వచ్చింది కాబట్టి అమ్ముకున్నారు, తప్పేంటి? ఎక్కడైనా అమ్ముకుంటారు. హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు ఎక్కువ మంది బీసీలవి, ఎస్టీలవి ఉన్నాయి చాలా భూములు. అవన్నీ కూడా ఆ రోజున అమ్ముకున్నారు వాళ్ళు మంచి రేటు వచ్చిన తర్వాత. అంతకా అంతకుముందు ఎప్పుడు లక్ష రూపాయలు కూడా వాల్యూ లేదు ఎకరానికి. అట్లాంటిది భారీ ఎత్తున వాల్యూ వచ్చినప్పుడు అమ్ముకుంటారు. అందులో ఏమిటి తప్పు? తప్పు లేదని కోర్టు చెప్పిందండి, నేను చెప్పడం కాదు. అమ్ముకుంటే ఏంటి తప్పు? అందులో ఏదన్నా అక్రమం జరిగిందా, ఉల్లంఘన జరిగిందా? వీటన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, ప్రైవేటు వ్యక్తులు ప్రైవేటు వ్యక్తులు వ్యక్తులకు అమ్ముకుంటే ఏంటి నష్టం అని నేను అన్నాను అని కదా వీళ్ళు పాయింట్అవుట్ చేసేది. ప్రైవేటు వ్యక్తులు ఇంకో ప్రైవేటు వ్యక్తులకి అమ్ముకున్నప్పుడు అందులో ఏదన్నా ఒకవేళ మోసం జరిగి, అవినీతి జరిగి, అక్రమం జరిగి ఉందనుకోండి, కొంతమంది మోసపోయారనుకోండి, దళితులు, బీసీలో, మరొకళ్ళు ఎవరైనా మోసపోయారు, రైతులో మోసపోయారు. మోసపోతే ఎవరు కంప్లైంట్ చేయాలి? దానికి మోసపోయిన వ్యక్తులు కంప్లైంట్ చేస్తారు, అంతే కదా. మోసపోయిన వ్యక్తులు బయటకు వచ్చి మమ్మల్ని మోసం చేసి వీళ్ళు కొనుక్కున్నారు, అప్పుడు ఏదో క్యాపిటల్ వస్తుందని చెప్పి అనుకొని ఇదిగో మేము అరెకరం అమ్ముకున్నాము, మమ్మల్ని మోసం చేసి వీళ్ళు కొన్నారు అని వాళ్ళు కంప్లైంట్ చేస్తే అప్పుడు పోనీ ఏదైనా మీరు విచారణ చేసి ఇందులో అవినీతి జరిగిందని చెప్పి చెప్పిన అర్థం ఉంది. ముప్పై నాలుగు వేల ఎకరాల్లో మీ దగ్గరకు వచ్చి ఇరవై ఏడు వేల మంది రైతులు ఉన్నారండి అమ్మిన వాళ్ళు. కొంతమంది చనిపోయారు, కానీ ఇప్పటికీ కూడా మరి ఇరవై ఆరు వేల మందికి పైగా రైతులు బతికే ఉన్నారండి. ఈ బతికున్న అటువంటి రైతులు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఇవాల్టికి ఇవాల్టికి ఇన్నాళ్ళ తర్వాత కూడా ఇదిగో మమ్మల్ని మోసం చేసి ఈ తెలుగుదేశం వాళ్ళు కొనుక్కున్నారు అని చెప్పారా అనే ప్రశ్న వేశాను నేను నిన్న మొన్న కూడా వేసిన ప్రశ్న అది. ఎవరైనా చెప్పారా మీకు? మీ ప్రభుత్వాన్ని కంప్లైంట్ చేశారా? చేస్తే అప్పుడు ప్రభుత్వం దాన్ని ఎంక్వైరీ చేసి ఇదిగో వీళ్ళందరి భూముల్ని కూడా ఈ క్యాపిటల్ పేరుతోటి వీళ్ళంతా కొనేశారు అని చెప్పి మీరు చెప్పాలి. అవేమీ జరగల. యాక్చువల్గా విదిన్ the capital జరిగినవి తక్కువ అండి, క్యాపిటల్ అవుట్ సైడ్ జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ అది వాస్తవం. సో ఇప్పటికీ కూడా I stand by my statements, I stand by my facts. ఇందులో పుస్తకమే ఉంది, వేరే ఎందుకు పుస్తకం రిటర్న్ వర్డ్ ఉంది ఇందులో. ఎవరికైనా సరే దమ్ముంటే ఈ ఈ ట్రోలింగ్ ఆర్మీకి ఎవరికైనా దమ్ముంటే దీంతో మీరు దీని మీద క్రిటిక్ చేయండి, విమర్శించండి, ప్రూవ్ చేయండి. ఇందులో చెప్పి నేను చెప్పినటువంటి విషయాలు ఇందులో ప్రతి విషయాన్ని నేను దాన్ని ఎక్స్పోజ్ చేశానండి. వాళ్ళు చేసినటువంటి విమర్శని నేను ఎక్కువ మాట్లాడలేదు, నా వీడియోలో కూడా చాలా తక్కువ మాట్లాడా దీని గురించి. ఎందుకంటే నా పుస్తకాలు నేను ప్రమోట్ చేసుకోవడం నాకు పెద్దగా ఆసక్తి ఉండదు. ఇష్టమైతే చదువుకుంటారు, లేకపోతే లేదు అనేటువంటి ఒక ఒక వైఖరి ఉంది నాకు. అది కరెక్టో కాదో వేరే విషయం. ఇందులో నేను అనేక అంశాలని వైఎస్ఆర్సీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి, ఈ మొత్తం paid army, Paytm troll army వీళ్ళంతా కూడా చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ అమరావతిలో అందరూ కూడా కమ్మవాళ్లే అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను దాన్ని గణాంకాలతో సహా ప్రూవ్ చేశాను ఇది తప్పు అని. అందులో ఎక్కువ మంది అక్కడ జనాభా దళితులు అని చెప్పి నేను ప్రూవ్ చేశాను. ఇన్ఫ్యాక్ట్ అమరావతి చుట్టూ కూడా ఆరు నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాలు, రిజర్వ్ నియోజకవర్గాలు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇవాల్టికి కూడా అన్ని ఎస్సీ కాన్స్టిట్యున్సీల చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం ఇంకొకటి లేదు. ఆ ప్రాంతంలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, మిగతా కులాల వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ముప్పై శాతానికి పైగా దళితులు ఎట్లా ఉన్నారని గణాంకాలతో సహా జనాభా లెక్కలతో సహా ఇచ్చాను. గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్న కమ్మవాళ్ల కోసమే మరి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చేసింది అని అంటే గుంటూరు కృష్ణా జిల్లాల్లో ఉన్నటువంటి కమ్మవాళ్ళ జనాభా ఎంత, లేదు వాళ్ళ యొక్క పొలిటికల్ పవర్ ఎంత, అది కదా చెప్తారు. పొలిటికల్ పవర్ ఎక్కువ ఉన్నది వీళ్ళకని, అది కూడా నేను గణాంకాలతో సహా ప్రూవ్ చేశాను. కడప తీసుకోండి, రాయలసీమ తీసుకోండి, డెబ్భై శాతం రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఇవాళ అసెంబ్లీలో. గుంటూరు కృష్ణా తీసుకోండి, అక్కడ ఇవాళ రోజున కూడా ఇరవై శాతానికి తక్కువ ఉన్నారు. ఇరవై ఏంటి గుంటూరు గుంటూరులో రెడ్డి ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు కమ్మ ఎమ్మెల్యేల కంటే, అది కూడా నేను లెక్కలతో సహా ఇచ్చా. గుంటూరు కృష్ణా జిల్లాలో మీరు చెప్పినట్టుగా కమ్మ వాళ్ళ ఆధిపత్యం పొలిటికల్గా ఏమాత్రం లేదు. ఇవాళ ఆధిపత్యం అంటే ఏంటి? Political power. Political power ఎవరికి ఉన్నది? అది కమ్మ వాళ్ళకి లేదు ఇక్కడ. వేరే రాయలసీమలో ఇవాళకి మీ కడప జిల్లాలో కానివ్వండి, రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాలు, ఉమ్మడి నాలుగు జిల్లాల్లో కానివ్వండి, డెబ్బై శాతం పదవులు మీవే.
అంత సిగ్గు లేకుండా ఆ రకమైన పెత్తందారీ పోకడలతోటి రాయలసీమలో మీరు పవరుంచుకొని కృష్ణా గుంటూరు జిల్లాలోనేమో వీళ్ళకి ఉన్నది అని చెప్పి చెప్పారు. ఉంటే తప్పే, కానీ లేదు. వాస్తవం ఏంటంటే అక్కడ లేదు. గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో కమ్మ ఎమ్మెల్యేల కంటే రెడ్డి ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉన్నారు అని నేను చెప్తే చాలామంది నమ్మరు. మీరు వెళ్ళి మీరు ఫిగర్స్ చూసుకోండి, ఈ పుస్తకంలో అన్ని వివరాలు కూడా ఉన్నాయి కావాలంటే. అవన్నీ మాట్లాడితే చాలా అవుతుంది ఇంకా. కాబట్టి ఆ రకంగా నేను ఛాలెంజ్ చేస్తున్నా. చివరిగా మళ్ళీ నేను ఈ విషయాలన్నీ ఈ పుస్తకంలో రాశాను. ఈ పాయింట్ తీసి ఇదిగో ఇది తప్పు లేదు, కడప జిల్లాలో రాయలసీమలో మరి రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు, వైఎస్ఆర్సీపీకి చెందినవారు డెబ్భై శాతం మంది ఎమ్మెల్యే లేరు అని ప్రూవ్ చేయండి దమ్ముంటే. నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అమరావతిలో డెబ్భై శాతం మంది కమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు అని ప్రూవ్ చేయండి. అమరావతి కానీ ఆ చుట్టుపక్కల కానీ కృష్ణా గుంటూరు జిల్లాల్లో కానీ డెబ్బై శాతం మంది ఎమ్మెల్యేలు ఇక్కడ కమ్మ ఎమ్మెల్యేలు, అందువల్ల ఇక్కడ కమ్మ ఆధిపత్యం ఎక్కువ, అందువల్ల ఇక్కడ క్యాపిటల్ వద్దు అని చెప్పండి మీరు, దొంగ ప్రచారాలు కాకుండా. సో ఆ రకంగా I stand by my challenge అండి. ఇప్పటికీ కూడా ఎవరైనా మాట్లాడితే, ఇంతకాలం కూడా నేను మాట్లాడలేదు దీని గురించి, ఎందుకంటే ఎవరన్నా రాస్తారా అని చూస్తూ చూస్తూ వచ్చాను సంవత్సరం పైనుంచి. ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఇందులో నేను రాసిన అనేక అంశాలండి చాలా డీటెయిల్డ్గా ఇన్డెప్త్గా రీసెర్చ్ చేసి రాశాను నేను. ఇందులో ఒక్కటైనా తప్పుందని చెప్పమానండి. ఇక్కడ ఇవాళ ఇంకొక వార్త వచ్చిందండి. యాక్చువల్గా అమరావతి దళిత జేఏసీ కన్వీనర్ మార్టిన్ మృతి అని. ఈయన మరి మీరు దళితుల గురించి మాట్లాడతారు కదా, ఈయన దళిత జేఏసీ కన్వీనరు, దళిత అక్కడ అమరావతిలో దళిత నాయకుడు గడ్డం మార్టిన్ లూథర్ బాబు, యాభై ఏళ్ళు ఆయనకి, గుండెపోటుతో చనిపోయాడు. చాలా యాక్టివ్గా ఉండేవాడు అండి ఇతను మన అమరావతి ఉద్యమంలో కూడా. ఈయన ఎకరం యాభై సెంట్లు ఇచ్చాడండి. మీరు అడుగుతుంటారు కదా దళితులు ఏంటి, ద మీరు లోకల్గా ఉన్న వాళ్ళకి వాళ్ళ భాగస్వామ్యం చేయాలని చెప్పి ప్రభుత్వం ఆ రోజున వాళ్ళందరినీ దగ్గర తీసుకుని వాళ్ళకి ఇచ్చింది. ఎకరం యాభై సెంట్లు ఆయన ఇచ్చాడు ఆయన భూమిని. మీరు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కౌలు ఇవ్వరు. ఎంత దుర్మా ఎంత దుర్మార్గమో చూడండి, దాన్ని కౌలు ఇవ్వలేదు. గడ్డం మార్టిన్ లూథర్ బాబు గారికి కౌలు లేదు. ప్రతిసారి కోర్టుకు వెళ్ళాలి. ఎకరం యాభై సెంట్లు ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆర్థిక స్థితి ఎట్లా ఉంటుందండి? మీలాగా ఆయన ఏమన్నా ముకుల్ రోహతగిని పెట్టుకుని కోర్టుకు వెళ్ళగలరా? అందరూ కలిసి హైకోర్టుకు వెళితే ఆ హైకోర్టు వాళ్ళు దాని మీద హీరింగ్ రాదు. ప్రతిసారి ప్రతి సంవత్సరం ఎందుకు రావాలి మీరు, ఎందుకు ఇవ్వదు ప్రభుత్వం అని చెప్పి నిలదీయరు ప్రభుత్వాన్ని హైకోర్టు వాళ్ళు. ఒక సంవత్సరం మేము తీర్పు ఇచ్చాం, అయ్యా మీరు అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన కౌలు ఇవ్వండి అని. మళ్ళీ ప్రతి సంవత్సరం మీరు ఇవ్వకపోవడం, రైతులు మా దగ్గరకు రావడం, మేము విచారించడం, మళ్ళీ ఆదేశాలు ఇవ్వడం, డబ్బులు కట్టండి వాళ్ళకి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కౌలు ఇవ్వండి అని. ఇట్లా ఎందుకు చేస్తున్నారు మీరు, ప్రతి సంవత్సరం ఎందుకు రావాలి రైతులు మా దగ్గరికి అని ప్రశ్నించాల్సినటువంటి నైతిక బాధ్యత హైకోర్టు మీద లేదా? ఇవ్వ ఈ సంవత్సరం మళ్ళీ ఇవ్వకపోతే పోయిన సంవత్సరం డబ్బు ఇప్పటికీ కోర్టులో ఉన్నదండి. దాని మీద కోర్టు వాడు వాయిదాలు వేసుకుంటే ఆడుతున్నారు. ఇంతవరకు వాళ్ళకి ఇవ్వాల్సిన కౌలు ఇవ్వండి, అగ్రిమెంట్ ఉన్నది అక్కడ, ఆ అగ్రిమెంట్ ప్రకారం ఇవ్వండి అని చెప్పలేరా? మీరే గతంలో ఆర్డర్లు ఇచ్చారు కదా అగ్రిమెంట్ ప్రకారం ఇవ్వాలి అని, దాని ప్రకారం ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించరు. అట్లా ఇవ్వకపోతే మరి ఈ రకమైనటువంటి క్షోభ, మానసిక క్షోభ ఉంటుంది కదా. ఏది తేలదు అమరావతిలో. భూమి ఏమో ప్రభుత్వానికి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది ఆ భూమి అంతా, దాన్ని తీసుకెళ్ళి ఇష్టారాజ్యంగా సర్వనాశనం చేస్తున్నాడు ఆ మొత్తాన్ని. దాని దాన్ని వ్యవసాయం చేయడానికి లేదు ఇవాళ.
దాన్ని మీరు అభి అక్కడ జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టి కనీసం దాన్ని కాపాడాలి కదా. నువ్వు ఎక్కువ చేయకపోయినా దాన్ని కాపాడకుండా అక్కడ ముళ్ళ చెట్లు పెంచే విధంగా చేసి కావాలని తంపులు పెట్టి అక్కడ రైతులు ఇచ్చిన భూముల్లో కొంత సెంటు భూమి పేరు పేరుతోటి వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఈ రకమైన పనులన్నీ చేయడం వల్ల అనేక మంది గడ్డం మార్టిన్ లూథర్ బాబులాగా మానసిక క్షోభతోటి పాపం ఈ వేధింపులకి తట్టుకోలేక తాళలేక పోరాడి పోరాడి చనిపోతున్నారండి. యాభై ఏళ్ళకి చనిపోవడం ఏంటండి, ఆయన చనిపోయాడు. ఈ యొక్క పెయిడ్ ఆర్మీ ఉంది కదా, పెయిడ్ ట్రోల్స్, వీళ్ళకి కనీసమైనటువంటి నువ్వు డబ్బులు తీసుకో ఆ పార్టీల దగ్గర నుంచి, ఏమి అభ్యంతరం లేదు, కానీ కనీసమైనటువంటి నీతి నిజాయితీ ఉండాలి కదా. నువ్వు మూడు రాజధానులు అని చెప్పావు కదా, మూడు రాజధానులు అమరావతి కూడా ఒక రాజధాని కదా నువ్వు చెప్పిన దాని ప్రకారం. అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ని కాపాడాలి కదా, ఉన్నటువంటి బిల్డింగ్స్ని వాడుకోవాలి కదా, రైతులకు ఇవ్వాల్సిన కౌలు ఇవ్వాలి కదా, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లాట్లు ఇవ్వాలి కదా, వాళ్ళకి ప్లాట్లకి చుట్టుపక్కల చేయాల్సిన డెవలప్మెంట్ మౌలిక సదుపాయాలు ఏవి కల్పించాలి అవి కల్పించాలి కదా. ఇవన్నీ కామన్ సెన్స్ ఉన్నవాడు ఎవడైనా అర్థం చేసుకుంటాడు. కానీ ఈ పెయిడ్ ఆర్మీ ఏంటంటే ఎంతసేపు ఆ జగన్మోహన్ రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బు కోసం ఇవన్నీ చేస్తున్నారని చెప్పి కూడా నేను అనుకోవడం లేదండి. ఇది ఒక మానసిక వ్యాధి అనుకుంటున్నాను నేనైతే.